చూడండి, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలో ప్రతి టెక్నిక్తో సహా ఈ ఫ్లవర్లో ఒక టెక్నిక్ ఉంది, ఈ నాట్స్ అనే ఫ్లవర్లో టెక్నిక్ ఉంది. పూర్తిగా ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది.
చూడండి, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలో పూర్తిగా ప్రతి టెక్నిక్తో సహా నేర్చుకుందాం. చూడండి, ఫస్ట్గా ఏంటంటే చూడండి, ఇది ఫ్లవర్ అనేది స్టార్టింగ్ అనేది మీరు చేయాల్సింది ఏంటంటే ఈ రౌండ్ అనేది గీసుకోవాలి. ఇలా ఈ రౌండ్ అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఈ రౌండ్ అనేది గీసేసిన తర్వాత ఏం చేయాలంటే ఇది ఒకటి, ఓకేనా, ఇది ఇంకోటి వదిలేసిన తర్వాత రెండు, తర్వాత మూడోది, ఈ మూడిటికి ఒక కలర్ వేయాలన్నమాట మనం. ఏంటి అనేది చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ ఫ్లవర్ అనేది చూడండి నేను కుడుతున్నాను. ఫస్ట్ అనేది మార్కింగ్ చేసిన ప్లేస్ నుంచి మొదలు పెడుతున్నాను. ఇక్కడ నుంచి ఇలా ఎనిమిది ఆరు ఆరు పన్నెండు దారాలు అనేవి మీరు సిల్క్ థ్రెడ్ అనేది తీసుకోండి. తీసుకుని ఒక లోంగా నాట్ లాగా చమ్కీ అనేది ఇలా కరెక్ట్గా పెట్టండి. నేను ఇంతకు ముందు కూడా వీడియోలు చేశాను లోంగా నాట్ ఎలా వేయాలనేది. ఈ చమ్కీ పెట్టి అనేది వేయాలన్నమాట. ఇలా ఇలా అనేది పర్ఫెక్ట్గా మీరు వన్ బై వన్ అనేది పక్క పక్కనే వేసుకుంటూ వెళ్ళాలి. ఇది చాలా అవసరం అన్నమాట. ఈ కలర్ అనేది ముందు ఒక కలర్ యూజ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఈ లైన్ మీద కరెక్ట్గా ఈ లైన్కి అనేది ఏంటంటే చమ్కీ అనేది కరెక్ట్ లైన్ మీద వేసిన తర్వాత ఇలా అనేది మీరు పర్ఫెక్ట్గా ఇలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఇలా నేను మూడు మూడు చమ్కీలు అనేవి ముందుగా ఒక ఒక పెడల్ అనేది ఫ్లవర్ యొక్క మూడు మూడు చమ్కీలతో ఈ లైన్ చూడండి, లైన్కి ఇలా వేసిన తర్వాత ఈ మూడు మూడు చమ్కీలతో వేశాను. వేసిన తర్వాత ఏం చేసా, చివరికి ఇలా వెళ్ళాలి. ఇలా వెళ్ళిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా తిప్పిన తర్వాత కరెక్ట్గా ఈ ఈ చమ్కీ అనేది నీట్గా అనేది ఇలా ఈ దీంట్లో తీసుకుని కరెక్ట్గా చూడండి, ఇక్కడ ఇక్కడ ఈ రెండింటికి మధ్యలో కరెక్ట్గా అనేది ఇక్కడ మీరు ఈ పెడల్లోకి ఈ హోల్లోకి ఇలా వేసేసిన తర్వాత ఇలా అనేది రెండింటికి మధ్యలో ఒకటి వదిలేయాలి. మళ్ళీ చూడండి, దీనికి మళ్ళీ ఇలా చూడండి, ఇలా అనేది వెళ్ళి పర్ఫెక్ట్గా ఇలా అనేది రెండింటికి మధ్యలో కూడా ఈ చమ్కీలో లోంగా నాట్ అనేది, ఈ లోంగా నాట్ అంటారు కానీ చమ్కీ నాట్ అంటారు దీన్ని, ఓకేనా. ఇలా అనేది ఎన్ని వేసాను, ఇలా వేసాను అనమాట. వేసేయం కానీ ఇంకోటి లాస్ట్ ఫైనల్ అనేది వెనకాల రావాలి, అంటే మూడు రెండు ఒకటి. చూడండి, ఫైనల్గా ఇది కూడా నేను వేసేసాను అనమాట. ఫైనల్ది కూడా ఇలా వేసేసేయాలి. వేసిన తర్వాత ఇక్కడ మార్క్ అనేది ఉంది, ఇటువైపు అనేది ఇంకోటి అనేది ఇలా కరెక్ట్గా ఇలా పట్టుకుని ఇలా నీట్గా మీరు ఈ చమ్కీ అనేది చమ్కీ నాట్ అనేది ఇలా అనేది వేసేయండి. ఇటు కూడా సేమ్ అన్నమాట. చూడండి, ఇటువైపు కూడా సేమ్ అనేది ఇలా అనేది చూడండి, ఈ మూడోది కూడా ఇలా అనేది వేసేయాలి. ఇక్కడ నుంచి ఇలా తీసి ఈ రెండింటికి మధ్యలో ఇలా కరెక్ట్గా ఇలా అనేది లొంగ నాట్ అనేది వేసేయాలి. ఇలా తీసి కరెక్ట్గా ఇలా లొంగ నాట్ అనేది పర్ఫెక్ట్గా రెండోది కూడా వేసేయాలి. చూడండి, మూడోది ఏంటంటే ఇదే అన్నమాట. ఈ మూడోది కూడా ఇలా తీసిన తర్వాత పర్ఫెక్ట్గా
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది.
ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది ఇలా అనేది వేసేయాలి అక్కడ కరెక్ట్గా. చూసారా, ఇవి రెండు సమానంగా వచ్చాయి చూసారా. ఈ పర్ఫెక్ట్గా ఇలా అనేది ఈ రెండు వచ్చేసిన తర్వాత ఈ మూడోది ఇక్కడ గీత ఉంది. ఈ మూడోది కూడా కరెక్ట్గా ఇక్కడ అనేది ఇలా తీసిన తర్వాత ఇది కొంచెం పొడవుగా ఉంటే దీన్ని లోంగా నాట్ అంటారు, కానీ నాట్ చమ్కీ ఇది. అర్థమైంది కదా మీకు. ఇలా అనేది మూడు మూడు వేసేసి దాని వెనకాల రెండు వేసేసి ఆ తర్వాత ఒకటి వేసేస్తే అయిపోతుంది, అంతే, ఇంకేం లేదు. ఇది కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఇదంతా కంప్లీట్ అయిపోయింది. మూడు రెప్పలు అనేవి కంప్లీట్ అయిపోయాయి. కలర్ అనేది ఇంకోటి రావాలి కదా, ఇంకోటి వచ్చేటప్పుడు సేమ్ సిచ్యువేషన్ అనమాట. వేరే కలర్ అనేది ఏదైనా తీసుకోండి. మీకు శారీలో టూ కలర్స్ ఉన్నప్పటికీ కూడా ఆ టూ కలర్స్లో ఏదో ఒక కలర్ అనేది టూ కలర్స్ అనేవి ఎంచుకున్న తర్వాత, లేదు ఒక కలర్ అంటేనే వేసేయవచ్చు. కాకపోతే చూడండి ఇలా అనేది చమ్కీ నాట్ అనేది పర్ఫెక్ట్గా ఇలా అనేది ఇటు వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ అనేది చూడండి మరి రెండోది సేమ్ సేమ్ దానిలాగే ఈ మూడు ఎలా వేసానో అలాగే మీరు పర్ఫెక్ట్గా వేసుకుని వెళ్తే ఈ ఫ్లవర్ అనేది కంపల్సరీగా మీరు చెప్పింది చెప్పినట్లుగా ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. చూసారా ఇలా అనేది. ఇంకోటి లాస్ట్ మూడోది అనమాట ఇది. ఈ మూడోది కూడా పర్ఫెక్ట్గా మీరు ఇలా అనేది చూడండి, మూడోది కూడా చూడండి ఇలా అనేది వేసేసారనుకోండి పర్ఫెక్ట్గా అలా వచ్చేసింది. మళ్ళీ వెనకాల రెండు వేయాలి కదా, ఇలా రెండోది కూడా మీరు వెనకాల అనేది ఇలా వేసుకుంటూ సేమ్ సిచ్యువేషన్లో ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ చేసుకుంటూ వెళ్తే ఈజీగా మీకు వచ్చేస్తుంది. చూడండి ఈ రెండోది వేసేస్తున్నా ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా సెంటర్ చూసుకోవాలి ఇలా సూత్తో చూసుకుని ఇలా అనేది ఈ నాట్ చమ్కీ అనేది వేసేయాలి. ఇలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వేసేసి ఇలా అనేది వేసేయండి. వేసేస్తే చూసారా గ్యాప్ అనేది ఎంత వచ్చింది, ఈ చూసారా ఈ ఆ ఫ్లవర్ అనేది ఎంత బాగుందో కలర్ అనేది. మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ ఇటు నుంచి ఇలా మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఈ ఫ్లవర్ మొత్తం చూపిస్తాను. ఇలాగే చేసుకుంటూ వెళ్తే అయిపోతుంది. చూడండి ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోయింది అయిపోయింది కదా ఈ టూ కలర్స్లో. అయిపోయిన తర్వాత దీని మధ్యలో నుంచి ఒక వర్క్ అనేది ఉంది. ఎలా అంటే మీరు టెన్ నెంబర్ సూది అనేది తీసుకోండి, సన్న సూది అనేది ఉంటుంది, టెన్ కానీ ట్వెల్వ్ కానీ లెవెన్ కానీ నైన్ కానీ తీసుకోవచ్చు. తీసుకుని రెండు దారాలు అనేవి కాటన్ దారాలు అనేవి మీరు దాంట్లో ఆ సూదిలోకి ఎక్కించుకోండి. ఎక్కించుకుని ఇలా అనేది తీసిన తర్వాత ఈ జర్దోసి ముక్క సన్న సన్న ముక్కలు వెళ్ళిపోతాయి దాంట్లో. అలా అనేది ఈ జర్దోసి ముక్కలు అనేవి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా వచ్చేటట్లుగా చూసారా, ఇలా ఎలా అనేది బెండ్ అయింది చూసారా, ఇలా ఇలా బెండ్ అనేది అవ్వాలి. అయ్యేటట్లుగా పక్క పక్కన అనేవి ఈ జర్దోసి రింగ్ నాట్స్ అనేవి దీని పక్కన చూడండి, ఇక్కడ ఇక్కడ నేను చూపిస్తున్నాను. జస్ట్ ఇలా తీసి కరెక్ట్గా చిన్న చిన్న ముక్కలు జర్దోసివి కట్ చేయించుకుని ఆ కట్ చేసిన జర్దోసీలన్నీ వేల్లోకి ఇలా తీసుకుని నీట్గా ఇలా అనేది పక్క పక్కన అనేది ఇలా వేసుకుంటూ వెళ్తే ఫ్లవర్ లాగా పర్ఫెక్ట్గా రింగ్ not అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. చూసారా, ఇలా అనేది ఇలా వేలుతో అంతే అటువైపు డౌన్ అవుతుంది అనమాట. అది అలా అనేది పర్ఫెక్ట్గా ఇలా తీయడం, మళ్ళీ ఆ జర్దోసి ముక్కలు అనేవి వేల్లోకి ఇలా తీసుకోవడం, తీసుకుని ఆ వేల్లో నుంచి కరెక్ట్గా ఇక్కడ అనేది చేయడం. చూడండి, ఇలా రింగ్ not అనేది పర్ఫెక్ట్గా ఇలా అనేది ఇలా ఈ చూడండి కిందకి వచ్చింది. ఇప్పుడు ఈ ఈ సూదితో కావాలంటే ఇలా పట్టుకోండి, పట్టుకుని సరిగ్గా కరెక్ట్గా దింపేయండి. దింపేస్తే ఈ మధ్యలో అనేది ఒక గ్యాప్ అనేది వస్తుంది. ఆ గ్యాప్ అనేది నేను చూపిస్తాను. ఫైనల్గా ఇంకోటి అనేది వేయాలి ఖచ్చితంగా. దాని పక్కన అనేది ఇంకోటి అనేది ఇలా సూదితో అనేది తీసుకున్న తర్వాత కరెక్ట్గా లాగితే ఇంకోటి అనేది జర్దోసి ముక్క అనేది మీరు నీట్గా దాని జర్దోసి ముక్కలు అనేవి ఇలా అనేవి వేసేయాలి. ఇక్కడ ఏం జరిగిందంటే ఇక్కడ ఒక ప్రాబ్లం అనేది జరిగింది. ఏం జరిగింది, ఇక్కడ ప్లేస్ అనేది తక్కువ ఉండడం వల్ల అలా అనేది మీకు ఇబ్బంది అనేది చాలా గందరగోళంగా ఉంది. కాబట్టి సూదితో ఇలా పట్టుకుని కరెక్ట్గా ఆ గందరగోళాన్ని సరి చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇలా అనేది సరి చేసుకుంటూ పర్ఫెక్ట్గా ఇటువైపు కూడా ఇలా అనేది కుట్టి ఆ ఫ్లవర్ లాగా ఆ జర్దోసి రింగ్ నాట్స్ అనేవి ఇలా పట్టుకుని ఆ సూదితో కుట్టుకోవాలి. అంటే కవర్ కవర్ చేసుకోవడానికి ఇలా అనేది చేసుకుంటే మీకు లోపల అనేది ఒక స్టోన్ అనేది రావాలి. ఆ స్టోన్ కోసమే ఈ ప్లేస్ అంతా కవర్ చేసేది. ఈ మధ్యలో ఈ సెంటర్లో అనేది ఒక స్టోన్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు అనేది గమ్ముతో అంటిస్తున్నాను, జాగ్రత్త చూడండి. చూడండి, తర్వాత గమ్ముతో ఇలా అంటించేయాలి. జస్ట్ నేను ఇది స్టోన్ అనేది ఇలా పెట్టాను అనమాట. గమ్ముతో అంటిస్తే ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి జాగ్రత్తగా, ఇక్కడ ఏంటంటే బీట్స్ అనేవి ముందు సన్న సన్న బీట్స్ అనేవి ఈ లైన్స్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. ఇలా సన్న సన్న బీట్స్ అనేవి మీరు జర్దోసితో నడిచే సూది, పూసలు మెటీరియల్ కుట్టే సూదితో నీట్గా మీరు ఈ స్టిచ్ అనేది చేసుకున్న తర్వాత నెక్స్ట్ చూడండి చూడండి జాగ్రత్తగా ఈ ఫ్లవర్ అనేది ఈ ఫ్లవర్స్ అనేవి మెయిన్ కుట్టేద్దాం ముందు. ఈ ఫ్లవర్స్ అనేవి ఏంటంటే జస్ట్ కాటన్ దారంతో ఇలా పట్టుకుని మధ్యలో అనేది ఒక పూస వేయాలి. ఇలా అనేది ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత పర్ఫెక్ట్గా దాని పక్కన నుంచి ఇలా తీసుకుని ఆ జర్దోసితో ఆ పెడల్స్ అనేవి నీట్గా మీరు చైన్ స్టిచ్ ఎలా కుడతారో అలాగే సేమ్ సిచ్యువేషన్ అనమాట. అలాగే మీరు పెడల్స్ అనేవి కాటన్ దారంతో ఇలా స్టడీగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని అయినా కట్ చే ముక్కలు ముక్కలు కలుపుకుని కుట్టుకోండి, పర్లేదు. కానీ ఈ జర్దోసి అనేది పర్ఫెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా ఇలా కుట్లు అనేవి వేసుకుంటూ వెళ్తే ఇలా అనేది పర్ఫెక్ట్గా వెళ్తే ఇలా ఇటువైపు ఇలా వేసి కిందకి వచ్చేసి మళ్ళీ ఇలా ఆ ఏదైతే మీరు ప్రింట్ వేశారో ఆ ప్రింట్ అనేది కరెక్ట్గా మీరు మ్యాచ్ చేసుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ వెళ్తే చిన్న చిన్న ముక్కలైనా మీరు తీసుకోండి. చూడండి, ఈ ముక్క అనేది చిన్న చిన్న ముక్కలు అనేవి ఇలా కుట్లు అనేవి వేసుకుంటూ నీట్గా ఇలా అనేది ఇటు ఒకటి రెండు మూడు ఇలా ఈ కుట్లు అనేవి ఇలా కరెక్ట్గా వేసుకుంటూ ఇలా వెళ్ళినప్పుడు చూడండి, ఆ ఫ్లవర్ అనేది తయారైపోతుంది చూసారా. అలా తయారు చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మీరు ముందు ఆ షేప్ అనేది కంటిన్యూగా కుట్టేయండి. కుట్టేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళిపోండి, మళ్ళీ ముడి వేయకుండా. ఇలా లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ ఇలా వదిలేసి పైకి ఇలా చమ్కీ అనేది పెట్టి వైట్ ముత్యం అనేది పెట్టి వెనకాల అనేది ఇలా కుట్లు అనేవి వేసి ముడి వేసేయండి. ఇక్కడ లేదనుకుంటే మళ్ళీ దీని నుంచి వచ్చేసి మళ్ళీ సేమ్ అనమాట. ఇలా వెనక్కి వచ్చేయండి. వచ్చేసి మళ్ళీ ఇలా తీసి ఇటు కుట్టు అనేది వేసిన తర్వాత ఇక్కడ అనేది కుట్టు వెనకాల వేసి మళ్ళీ ఇలా వెళ్ళి ఇటువైపు రెండు కుట్లు వేసి మళ్ళీ చూడండి ఇలా అనేది చివరి దాకా వెళ్ళిపోయి ఇలా పర్ఫెక్ట్గా మీరు ఇలా చేసుకుంటూ వెళ్తే కాటన్ దారంతోనే మీరు ఇటువైపు ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇలా అనేది ఈ ఫ్లవర్ అంతా మీరు ఆ షేప్ అనేది జర్దోసిది పర్ఫెక్ట్గా రావాలి. ఇక్కడ ముడి వేసేస్తే ఈ ఫ్లవర్ అంతా మీకు కంప్లీట్గా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ చేసుకోవడమే. ఇక ఎన్ని కుట్టిన తర్వాత చూపిస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది మీరు ఎన్నో రకాలుగా ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. ఈ ఆకులు అనేవి జర్దోసి లోడింగ్లు వేసి ఈ లొంగా నాట్స్ అనేవి కంప్లీట్ చేశాను. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఇలా అనేది మీరు ఈ ఫ్లవర్ అనేది ఏ టెక్నిక్గా ఎలా చేయాలనేది కూడా చాలా చాలా ఎక్స్ప్లెనేషన్తో సహా మీకు పూర్తిగా చెప్పడం జరిగింది కదా. అలాగే మీరు ట్రై చేయండి, ఈజీగా మీకు ఈ వర్క్ అంతా వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మగ్గం వర్క్ కోర్సులో ఒక గొప్ప ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఏంటంటే మగ్గం work basic class, advance, professional level. అంటే మీరు మూడు రకాల వర్కులు అనేవి నేర్చుకుంటారనమాట. ఒకటి మీ వర్కులు మీరు కుట్టుకునేటట్లుగా, లేదంటే రెండోది మీ వర్కులు అనేవి నలుగురికి కుట్టడమే కాకుండా వర్క్ నేర్పించే స్థాయికి వస్తారు. మూడోది షాప్ పెట్టి మీ వర్కులు అనేవి అంచనాలు వేసుకుంటూ ప్రొఫెషనల్గా మారడానికి ఆ బిజినెస్ ఐడియాస్తో సహా ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీ మా దగ్గర ఉన్న రెండు మగ్గాలు ఉన్నాయి, చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ, లేదా మా దగ్గర ఉన్న ఆల్ పేపర్స్ కానీ, లేదా మా దగ్గర ఉన్న సూదుల్లో ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి ఇది లైఫ్ టైం యాక్సెస్తో, అంటే దీనికి వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉంటుంది. ఆ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి. ఈ కింద కనిపించే రెండు నంబర్లకి మీరు కాల్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడమే కాకుండా మీకు చక్కగా ఈ ప్రాసెస్ కూడా చెప్తాము. మీరు కొన్ని రోజుల తర్వాత ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా కాల్ చేసి చక్కగా నంబర్ అనేది నోట్ చేయించుకోండి. ఈ కోర్స్ అనేది కేవలం మగ్గం ఫ్రేమ్, చిన్న మగ్గం ఫ్రేమ్ ఉంది మా దగ్గర, పెద్ద మగ్గం ఫ్రేమ్ ఉంది. ఆ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర ఉన్న డిజైన్ పేపర్స్ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అన్నమాట. అందరికీ ఏ మెజర్మెంట్ అయినా సరిపోతుంది ఈ ఈ డిజైన్ పేపర్స్ అనేవి. దీని యొక్క స్పెషాలిటీ అది. ఆ డిజైన్ పేపర్స్ అనేవి మొత్తం తీసుకుంటే, అంటే ఆల్ పేపర్స్ తీసుకుంటే, మా దగ్గర ఎన్ని పేపర్స్ ఉన్నాయో అన్ని పేపర్స్ కూడా మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులు ఉన్నాయి. ఆ ముంబై సూదులు కూడా మీరు తీసుకుంటే, హై క్వాలిటీ ముంబై సూదుల్లో ఇరవై సెట్లు తీసుకుంటే మాత్రం లైఫ్ టైం వ్యాలిడిటీతో సహా ఈ కోర్సులో మీరు జాయిన్ అయిపోతారు. ఖచ్చితంగా ఈ రెండు నెంబర్లకి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు మీకు తెలియచేయడం జరుగుతుందన్నమాట. ఇది బెస్ట్ ఆఫర్, మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం అనేది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఈ కింద ఉన్న నంబర్లకి కాంటాక్ట్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడం జరుగుతుంది. ఉంది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.